వర్షాకాలంలో చాలా తక్కువ ఫెర్టిలైజర్తో మొగ్గలు స్టార్ట్ అవుతున్న ప్రతి మొగ్గ రాలకుండా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఈరోజు చాలా స్పెషల్ ఫెర్టిలైజర్ అండ్ చాలా చీప్ ఆర్గానిక్ పెస్టిసైడ్కి రిలేటెడ్ ప్లస్ మొగ్గలు రాలకుండా ఉండడానికి, చిగుళ్ళు అందంగా రావడానికి, హెల్దీ లీవ్స్ గ్రోత్ అవ్వడానికి ఈ ఫర్టిలైజర్ అయితే వర్క్ అవుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. చూస్తున్నారు కదా ఈ ఫ్లవర్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో వీటి యొక్క గ్రోత్ అనేది మనం రెగ్యులర్గా ఇచ్చే ఫెర్టిలైజర్స్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వర్షాకాలంలో మనం పర్టిక్యులర్గా వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు కొన్ని ఫెర్టిలైజర్స్ మాత్రమే ఇవ్వాల్సి వస్తుంది. సో ఆ కొన్ని ఫెర్టిలైజర్స్లో ఎంతో హెల్దీయెస్ట్ న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్ ఈరోజు మన వీడియోలో టాపిక్. సో వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో ప్రెజెంట్ అయితే నేను ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. కాకపోతే సడన్గా లైట్గా చినుకులు అనేవి స్టార్ట్ అయ్యాయి. సో అయినా మనకి ఈ ఫర్టిలైజర్ మీ దగ్గరికి రీచ్ అవుతుంది అనేసి నేను ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఓవర్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయకూడదు. సో that's why ఈ ఫర్టిలైజర్ని ఇప్పుడు కొన్ని చినుకులు స్టార్ట్ అవుతున్నా కానివ్వండి మీతో షేర్ చేయడం జరుగుతుంది, సరేనా? సో వర్షాలు పడేటప్పుడు మీరు చూడొచ్చు ఈ గ్రీనరీ అనేది అండ్ ఇక్కడ మొగ్గలు స్టార్ట్ అవ్వడం ఎంతో హెల్తీగా స్టార్ట్ అవ్వడం జరుగుతున్నాయి. అండ్ బుషీనెస్ టోటల్గా కూడా అండ్ ఫ్లేవర్ కూడా చూడండి, మనకి వర్షం పడడం వల్ల ఇది కిందకి వంగడం జరిగింది. అండ్ ఎంత వర్షం పడినా మనకి మొగ్గలు అనేవి స్ట్రాంగ్గా బేస్ అయి ఉన్నాయి. సో ఇటువంటి మొగ్గలు ఇంత స్ట్రాంగ్గా బేస్ అయి ఉండడానికి కారణం రెగ్యులర్గా కిచెన్ వేస్టేజెస్ నుంచి వచ్చిన ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అండి. సో ఆ ఫెర్టిలైజర్ ఏంటి, నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూసుకుందాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఓన్లీ కిచెన్ వేస్టేజ్ అండి. మనకి రెగ్యులర్గా వచ్చేది. హెవీ వెజిటేబుల్స్ని కూడా మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం వాటర్ అంటే 1 లీటర్ వాటర్ మనం ఏదైతే వెజిటేబుల్స్ కడగడానికి యూజ్ చేస్తామో ఆ వాటర్ లేదా నార్మల్ వాటర్, ఇలా పీల్స్ తీసేసుకుంటాం కదా. ఇక్కడ వచ్చేసి నేను చాలా రకాల పీల్స్ అనేవి తీసేసుకున్నాను. అవి రెగ్యులర్గా అందరి ఇళ్ళలో ప్రతిరోజు యూజ్ అయ్యే వెజిటేబుల్సేనండి. ఇక్కడ వచ్చేసి ఆనియన్ పీల్స్, అదేవిధంగా పొటాటో పీల్స్, బాదం పప్పు యొక్క peels, carrot peels, capsicum peels కొన్ని, ఇలా ఇవన్నీ కూడా యాడ్ చేసేసి ఓవర్ నైట్ వరకు ఫర్మెంటేట్కి పెట్టేశాను. అంటే నార్మల్గా మనకి వర్షాకాలంలో వచ్చేసి ప్రతిరోజు ఫర్టిలైజర్ అనేది అవసరం ఉండదు. సమ్మర్ సీజన్లో కానివ్వండి మనకి ఎక్కువగా ఫెర్టిలైజర్స్ అనేవి అవసరం అవుతూ ఉంటాయి. బట్ ఈ సీజన్లో అవసరం ఉండవు. సో దానికోసం ఏదైతే మనకి వాటర్ వస్తుందో ఆ వాటర్ని వన్ డే వరకు ఫర్మెంట్ చేయండి. వర్షాకాలంలో ఎక్కువ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసుకోవద్దు. ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఎక్కువగా చేయడం వల్ల ఫంగస్ ఎక్కువగా ఉండిపోయిద్ది వాటర్లో. అది కాకుండా మనకి ఎక్కువ యూజ్ అవ్వవు. అండ్ రెగ్యులర్ వర్షాలు పడుతున్నప్పుడు ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ అవ్వవు. సో కాబట్టి వన్ డే ఫర్మెంటెడ్ చేసేసుకోండి, కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇవ్వండి. నేను ఇలా ఈ వెజిటేబుల్ పీల్స్ మొత్తాన్ని కూడా వన్ డే వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసేసుకున్నాను. ఇందులో ఇది ఏదైతే కిచెన్ వేస్టేజెస్ వస్తుందో, మీరు కంపోస్ట్ వెజిటేబుల్స్తో కంపోస్ట్ ప్రిపేర్ చేస్తున్నారనుకోండి, అందులో వేసేయండి. లేదా ఓ నార్మల్ ఒక కుండీలో వేసి పెట్టేసినా కానివ్వండి, మీకు కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. ఇంకొక ఆప్షన్ వచ్చేసి ఏదైతే కుండి భాగంలో మట్టి భాగంలో కొన్ని న్యూట్రిషన్స్ అనేవి తక్కువగా ఉంటాయో ఆ మట్టి భాగంలో మీరు ఇచ్చేసినా కానివ్వండి, ఈ కంపోస్ట్ అనేది మొక్కలకి మంచిగా యూజ్ అవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ వర్షాకాలం కాబట్టి కొంచెం సాయిల్ భాగం తీసేసుకొని దాని లోపల ఇది పెట్టేసి పైన సాయిల్ వేసేసేయండి, మంచిగా కంపోస్ట్ అవుతుంది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా బూజు అలాంటివి ఏం పట్టకుండా ఉండడం జరుగుద్ది. సరేనా? సో ఇలా తీసేసుకున్న వాటర్ని 1:1 రేషియో, దానికన్నా ఎక్కువ కూడా అవసరం లేదు. 1:1 రేషియోలో యాడ్ చేసేసుకొని డైరెక్ట్గా సాయిల్ భాగంలో కొద్ది పర్సంటేజ్లోనే ఇవ్వండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మీరు చూడొచ్చు, చిన్న వర్షానికి కుండీల్లో చక్కగా వాటర్ అనేది నిండిపోయి ఉంది. సో దానికి కొంచెం మాత్రమే, ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో హాఫ్ మాత్రమే ఇచ్చేస్తున్నాను, ఇవ్వడం చూపిస్తున్నాను నేను. అంటే చాలామంది ఇప్పుడు వర్షంలో ఎలా ఇస్తారు అని అడగడం జరుగుతుంది. సో అందుకోసం అనేసి ఇచ్చే ప్రాసెస్ కూడా నేను చూపించడం జరుగుతుంది. కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఈవినింగ్ టైంలో ఇవ్వండి, వర్షం పడుతున్నప్పుడు అవసరం లేదు. ఆ నెక్స్ట్ డే వర్షం తగ్గినప్పుడు ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. మన మొక్కలలో తగిన న్యూట్రిషన్స్ అనేవి 100 to 100% మొక్కలకి అందడం జరుగుతుంది. దానివల్ల ఎక్కువ లీవ్స్ గ్రోత్ అవ్వడం, ఇలా మీరు చూస్తున్నారా అందంగా గుత్తులు గుత్తులుగా మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం, అండ్ ఫ్లవర్స్ చూడండి, దాని కలర్ అనేది కానివ్వండి, ఆ సైజ్ అనేది కానివ్వండి, మొత్తం చూడొచ్చు ఇంత హెవీగా రావడం జరుగుతుంది. సో రెయినీ సీజన్లో చాలా తక్కువ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది. రెగ్యులర్ రెయిన్ పడుతున్నట్లయితే. సో ఆ రెగ్యులర్ రెయినీ సీజన్లో ఈ ఒక్క ఫర్టిలైజర్ అనేది కంపల్సరీగా యూజ్ చేయండి, రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను కొద్దిపాటి పర్సంటేజ్లో ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు, ఎక్కడా కూడా ఆ వాటర్ అనేది లేదు. సో ఆ సాయిల్ భాగంలో వెళ్ళిపోవడం జరుగుతుంది. అదే పనిగా వర్షాలు పడుతున్నట్లయితే మీరు ఏ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత మాత్రమే ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. మనకైతే అంతగా వర్షాలు అనేవి ఏమీ లేవు. యాక్చువల్గా అసలు ఇవాళ వర్షం పడే ఛాన్సే లేదు, బట్ అయినా కానివ్వండి సడన్గా స్టార్ట్ అయిపోయింది. సో ఇలాగా కొన్ని కొన్ని వర్షాలు తగ్గినప్పుడు ఇలా ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండండి. అన్ని ప్రాబ్లమ్స్కి చెక్ పెట్టేస్తుంది అండ్ ఫాస్టెస్ట్ రిలీజ్ ఈ ఫర్టిలైజర్, సరేనా? సో ఇలా ఇచ్చేసేయండి. సో లీవ్స్ కూడా చూడండి ఎంత అద్భుతంగా గ్రోత్ అవుతున్నాయో. ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, ఆ ఫ్లవర్స్ని కూడా నేను చూపిస్తాను. సో ఇక్కడ చూసుకుంటే మనకి డబల్ ముద్ద మందారం. అండ్ ఈ ఫర్టిలైజర్ వచ్చేసి రైనీ సీజన్లో తప్పకుండా ఇవ్వండి, దానికి మనం ఎటువంటి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ ఎస్పెషల్లీ స్పెషల్ ఫర్టిలైజర్స్ ఏం ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదండి, సరేనా? సో ఇక్కడ చూసుకున్నట్లయితే పింక్ ఫ్లవర్స్, సో మీరు అక్కడ మొత్తం చూడొచ్చు పింక్ ఫ్లవర్స్ అన్నీ కూడా చెట్టు నిండా కూడా పింక్ ఫ్లవర్స్ అండ్ మొగ్గలు అనేవి ఎంతో హెల్తీగా అండ్ వైట్ మందారాలు. ఇక్కడ ప్రతి చోట మీరు చూసుకున్నట్లయితే గ్రీనరీ ఫుల్గా స్ప్రెడ్ అయిపోయి మొగ్గలు అనేవి చాలా హెల్తీగా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి, చూస్తున్నారా? ఇక ఫుల్గా మనకి పువ్వులు అనేవి అందంగా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఈవెన్ మనకి మల్లె మొక్కలు కూడా హెల్తీగా గ్రోత్ అవుతాయి. మీరు అక్కడ చూడొచ్చు మల్లె మొగ్గలు ఎంత ప్రతి చిన్న స్టెమ్స్ అన్నిటికీ కూడా ఒక్కొక్క ఫ్లేవర్ 2-2 ఫ్లేవర్స్ అనేవి వచ్చేస్తున్నాయి. సో ఇలా మనం రైనీ సీజన్లో కూడా తగిన జాగ్రత్తలు తీసేసుకొని ఫెర్టిలైజర్స్ యూటిలైజ్ చేసుకున్నట్లయితే రిజల్ట్ అనేది ఇలా అద్భుతంగా ఉండడం జరుగుతుంది, సరేనా? సో ఈ ఫెర్టిలైజర్ని మిస్ అవ్వద్దు. దీన్ని ఎవ్రీడే మనము ఇంట్లోనే తీసేసుకుంటూ ఉంటాము. చాలా హెవీ బూస్టర్ మన మొక్కలకి. సో ఇమ్యూనిటీ అనేది ఎక్కువగా ఇవ్వడానికి, ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేయడానికి, బుషీనెస్ ఇవ్వడానికి, ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా చూసుకోవడానికి హెల్ప్ఫుల్ అవుతుంది, సరేనా? సో ఏ మొక్కకైనా కానివ్వండి ఇది ఇచ్చేసేయచ్చు. ఓన్లీ మందారం మొక్కలనకే కాదు, గులాబీ మొక్కలు, అదేవిధంగా మల్లె మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, పెద్ద పెద్ద plants, fruit plants, vegetable plants, అన్ని మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. నార్మల్ సీజన్లో అయితే రెగ్యులర్గా ఇచ్చేసేయచ్చు. ఈ రైనీ సీజన్లో మాత్రం కొంచెం చూసి ఇవ్వండి, సరేనా? సో ఇది చాలా చాలా స్పెషల్ ఫర్టిలైజర్.
అండ్ న్యూట్రిషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్న ఫర్టిలైజర్స్. సో మిస్ అవ్వద్దు, తప్పకుండా చూడండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఫ్లవర్స్ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటి గురించి అన్ని ఫర్టిలైజర్స్ అండ్ సొల్యూషన్ అనేది కూడా మనం మాట్లాడుకుందాము, సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎస్పెషల్లీ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.